అండి, ఇది మొన్న సండే రోజు వీడియో అనమాట. ఇంకా ఆ రోజైతే మా వాడిని చూడడానికి హాస్టల్కి వెళ్దామని చెప్పి, అలాగే పిల్లాడిని తీసుకుని బయటికి సరదాగా వెళ్ళొచ్చు, కార్తీక మాసం కదా. రాజమండ్రిలో కైలాస భూమి శివయ్య టెంపుల్ ఉందండి. అక్కడ పక్కనే ఇస్కాన్ టెంపుల్ అవి కూడా ఉన్నాయన్నమాట. సర్లే అవన్నీ చూసుకుని రావచ్చు అని చెప్పేసి వెళ్ళామన్నమాట. ముందు రోజు plan చేసుకుంటే కొంచెం ముందు బయలుదేరే వాళ్ళము. అంటే ఏడున్నర ఏడు ఆ టైంకి బయలుదేరితే మనకు అన్నీ క్లియర్గా చూసుకొని రావచ్చండి. మేము బయలుదేరడమే పదిన్నర అయిపోయింది. ఉదయమే లేచిన తర్వాత అనుకున్నాం అనమాట. ఇంకా అలా అలా ఇంట్లో పనులన్నీ చేసుకుని బయలుదేరే టైంకి లేట్ అయిపోయింది అనమాట. బ్రేక్ఫాస్ట్ కూడా ఏం చేయలేదు, బయటకు వెళ్ళి హోటల్లో చేసాము. చేసి మా వాడి దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. అక్కడికి వెళ్ళేటప్పటికి పన్నెండు అయింది. తీరా చూస్తే మా వాడిని అయితే చూడటానికి లేదు, ఈరోజు విజిటింగ్ లేదని చెప్పారు. ఇంకా ఎలాగో బతిమాలితే ఒక పది నిమిషాలు చూడనిచ్చారండి. ఇంకా వాడితో మాట్లాడి వాడికి కావాల్సినవన్నీ కొని మేమైతే శివయ్య టెంపుల్కి వెళ్ళామండి. గుడి అయితే చాలా బాగుంది. ఫుల్ వీడియో ఛానల్ నేమ్ కింద ఉంది, ప్లీజ్ చూడండి. అలాగే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళొచ్చుగా.